జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయోధ్యలో జనవరి ఇరవై రెండో తేదీ సోమవారం రామాలయంలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. ఆచార నియమాలతో శ్రీరాముని బాలరూపాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు. బాలరాముడికి నిత్య పూజలను ప్రత్యేక రామనంది సాంప్రదాయం ప్రకారం నిర్వహించనున్నారని తెలుస్తోంది. రామమందిరం రామనంది సాంప్రదాయానికి చెందింది. అందుకే అయోధ్య రామాలయంలో కూడా ఇదే పద్ధతిలో పూజలు నిర్వహించాలని నిర్ణయించారు. అయోధ్యలోని దాదాపు తొంభై శాతం దేవాలయాల్లో ఈ సాంప్రదాయం ప్రకారమే నిత్యం పూజలు జరుగుతాయి. ఈ సాంప్రదాయం ప్రకారం ప్రాణప్రతిష్ఠ తర్వాత రోజు నుంచి బాలరామయ్య పూజలను అందుకుంటారు. రామ్లల్లా ఆరాధన చేయనున్న రామనంది సాంప్రదాయం మిగతా సాంప్రదాయాలకు కొద్దిగా భిన్నంగా ఉంటుంది. రాముని బాలరూపాన్ని ఇక్కడ పూజిస్తారు. ఈ సమయంలో బాలరామచంద్రుడి పెంపకం, ఆహారం అందించే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. ఉదయం బాలరాముణ్ణి మంచం మీద నుంచి లేపిన తర్వాత ఎర్రచందనం, తేనె మిశ్రమంతో స్నానం చేయిస్తారు. మధ్యాహ్నం విశ్రాంతి, సాయంత్రం నైవేద్యం, తర్వాత ఆరతి ఇస్తారు. ఆ తర్వాత బాలరామయ్య పవలింపు సేవ ఉంటుంది. తెల్లవారుజామున మేలుకొలుపు సేవ నుంచి పవలింపు సేవ వరకు పదహారు మంత్రాల ప్రక్రియ పూర్తి చేస్తారు. ఇదే పూజా విధానం బాలరామయ్య ప్రాణప్రతిష్ఠ తర్వాత కూడా సాగుతూ ఉంటుంది. బాలరామయ్యకు ప్రతిరోజు సమయం ప్రకారం వివిధ రకాల ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. రోజులో నాలుగు సార్లు రామ్లల్లాకు ఆహారం అందిస్తారు. ఈ నైవేద్యాన్ని రామమందిరంలోని వంటగదిలో ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఉదయం బాలభోగ్తో ప్రారంభమవుతుంది. ఈ సమయంలో రబ్రీ, పాలకోవా లేదా మరేదైనా స్వీట్ని బాలరామయ్యకు అందిస్తారు. రామ్లల్లాకు మధ్యాహ్నం రాజ్భోగ్ అందిస్తారు. ఇందులో పప్పు, అన్నం, రోటీ, కూరగాయలు, సలాడ్, ఖీర్ ఉంటాయి. సాయంత్రం హారతి సమయంలో వివిధ రకాల మిఠాయిలు సమర్పిస్తారు. రాత్రివేళ వివిధ రకాల ఆహార పదార్థాలతో నైవేద్యాన్ని సమర్పిస్తారు. తర్వాత బాలరాముణ్ణి నిద్రపుచ్చుతారు. బాలరామయ్యకు సమర్పించిన తర్వాత ఈ ప్రసాదం భక్తులకు అప్పటికప్పుడే పంపిణీ చేస్తారు. ట్రస్ట్ ద్వారా భక్తులకు నిత్యం యాలకులను అందజేస్తారు. బాలరామయ్యకు ప్రతిరోజు హారతిని ఇస్తారు. రోజులో మూడుసార్లు హారతిని నిర్వహిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకసారి, సాయంత్రం హారతి ఏడున్నర గంటలకు, రెండోసారి చివరిగా ఎనిమిదిన్నర గంటలకు బాలరామయ్యకు హారతి ఇస్తారు. హారతి కార్యక్రమం పూర్తయిన తర్వాత పవలింపు సేవను జరిపి రామ్లాలా దర్శనం రాత్రి ఏడున్నర గంటల వరకు ఉంచుతారు. ఆ తర్వాత ఆలయాన్ని మూసివేస్తారు.